మీకు తెలుసా, మీ మెదడులో జ్ఞాపకాలు ఒక అల్మారులో దాచిన ఫైల్స్ కావు. అవి జీవంతో కదిలే విద్యుత్ తుఫాన్లు. మనం చూసిన ప్రతి దృశ్యం, విన్న ప్రతి మాట, అనుభవించిన ప్రతి భావన ముందుగా హిప్పోక్యాంపస్లో ఒక మెరుపులా పడుతుంది. అక్కడే అది ఇది ముఖ్యమా, పనికి వచ్చేదా అని నిర్ణయించబడుతుంది. తరువాతే అదే జ్ఞాపకం మెదడంతా విస్తరిస్తుంది. చిత్రం చూపిన ప్రాంతంలో ఒక ముద్ర, శబ్దం విన్న ప్రాంతంలో ఒక అలజడి, భావోద్వేగం పుట్టిన చోట ఒక మంట. ఈ అన్నిటినీ కలిపేది సినాప్సెస్ అనే సూక్ష్మ వంతెనలు. మీరు ఒక జ్ఞాపకాన్ని మళ్ళీ మళ్ళీ తలుచుకుంటే ఆ వంతెనలు ఉక్కులా బలపడతాయి. పట్టించుకోకపోతే మెల్లగా కరిగిపోతాయి. అందుకే ఒక్క వాసనతో బాల్యం గుర్తొస్తుంది, ఒక్క పాటతో పాత ప్రేమ కదిలిపోతుంది. ఎందుకంటే జ్ఞాపకం ఒక చోట లేదు, అది మొత్తం మెదడులో ఒక నెట్వర్క్లా జీవిస్తుంది. ఇదే నిజం. నీ జ్ఞాపకాలు నువ్వు కాదు, నిన్ను తయారు చేసిన మెదడు మాయాజాలం. మరి మీరేమనుకుంటున్నారో మీ విలువైన అభిప్రాయం కామెంట్లో తెలియజేయండి.